గాస్పుల్ మనం ప్రజెంట్ చేసేటప్పుడు వాక్యానుసారమైన సువార్తను మనము ప్రకటించాలి. ఏదైనా ఒక వచనం తీసుకొని ఆ వచనంలో నుండే మనము సువార్తను ప్రకటించాలి. నేను తీసుకున్న వచనం ఏంటంటే రోమా 6:23, ఏలయనగా పాపం వలన వచ్చు జీతము మరణము. ఇక్కడ నూతన విశ్వాసులు ఎవరైనా ఒకరు బిగ్గరగా చదివి వినిపిస్తారా? ప్రార్థన వీరుల్లో ఒకరు ఇంగ్లీష్లో చదవండి, మరి నూతన విశ్వాసులు తెలుగులో చదువుతారు. ఏలయనగా పాపం వలన వచ్చు జీతము మరణము, అయితే
ఏలయనగా పాపం వలన వచ్చు జీతం మరణము.
ఏలయనగా పాపం వలన వచ్చు జీతము మరణము,
అయితే దేవుని కృపావరము
అయితే దేవుని కృపావరము
మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు
మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు నిత్య జీవము.
నిత్య జీవం. For the wages of sin is death,
For the wages of sin is death,
but the gift of God is eternal life
but the gift of God is eternal life
through Jesus Christ our Lord.
through Jesus Christ our Lord. తెలుగులో ఇది 5 భాగాలు చేసుకుందాం. Will make it 5 divisions. 5 divisions. మొదటిది పాపము, రెండోది జీతము, ఇవన్నీ కూడా వాక్యంలో ఉన్నాయండి. మూడోది మరణము, నాలుగోది వరము, ఐదవది నిత్య జీవము. ఈ 5 మాటల్లో సువార్త ఉన్నదండి. ఒకసారి నెంబర్ వేసుకుందామా? 5. మొదటిది పాపము, రెండోది జీతము, మూడోది మరణము, నాలుగోది వరము, ఐదోది నిత్య జీవము. ఆ విధంగా మనము వాక్యాన్ని విభజించి డివైడ్ చేసి 5 భాగాలు, 4 భాగాలు. నేను దీని తర్వాత మీకు అవకాశం ఇస్తాను, మీరు కూడా ఇంకొక వచనం తీసుకొని 5 భాగాలు 4 భాగాలు చేసి మనం సువార్తను మరి ఒక్క నిమిషంలో, ఎందుకు ఒక్క నిమిషంలో సువార్త చెప్పడాన్ని మనం నేర్చుకోవాలి. కొన్ని మార్లు మనకు సమయం ఉండదండి, బస్సులో ప్రయాణిస్తూ ఉంటాం. దేవుడు మనకు అవకాశం ఇస్తాడు, ప్రేరేపణ దయచేస్తాడు. అప్పుడు ఈ 1 minute gospel presentation అనేది మనం తప్పకుండా నేర్చుకోవాలి. ఒకసారి మీరు ఫోన్స్ తీయండి, స్టాప్ క్లాక్ పెట్టుకోండి. స్టార్ట్. పాపము ఎవరు చేశారండి? పాపము ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. జీతము, ఎవరైనా మనకు జీతం ఇవ్వలేదంటే మనము ఎంతో బాధపడతాము, న్యాయం కోరుతాము. కానీ పాపం వలన వచ్చు జీతము మరణము. ఇది పడుతూనే ఉంటుంది, మన అకౌంట్లో వస్తూనే ఉంటుంది. మరణము, ఎటువంటి మరణం గురించి ఇక్కడ మాట్లాడుతున్నారు?
శారీరక మరణమా, ఆత్మీయ మరణమా, నిత్య మరణమా? ఈ వాక్యంలో మాట్లాడేది నిత్య మరణము. ఈ మరణం నుండి మనల్ని ఎవరు కూడా కాపాడలేరు. అయితే వరము, మనం కష్టపడితే వచ్చేది జీతము, ఎవరో ఇస్తే వచ్చేది వరము. దేవుడు మనకిచ్చిన కృపావరము యేసు ప్రభు. ఆయనను నమ్మి విశ్వసించినందుకు దేవుడు నిత్య జీవము ప్రసాదిస్తాడు. ఆమేన్.